ఈ మధ్య ప్రాంక్ వీడియోలు ఎక్కువైపోయాయి. యూట్యూబర్స్ మొత్తం వాటి మీదనే పడిపోయారు. అమాయకులను పట్టుకుని ఆడేసుకుంటున్నారు. అలాంటి ఒక ఘటనని తాజాగా చోటు చేసుకుంది. ఈ మధ్యన అందరూ యూట్యూబర్స్ పల్లెల మీద పడిపోతున్నారు. కొంతమంది వృద్ధుల ముందు మైక్ పెట్టేసి ప్రభుత్వాలపై ఒపీనియన్స్ అడుగుతున్నారు. వాళ్ళు తిట్టిపోసే వీడియోలను వైరల్ చేస్తున్నారు. తాజాగా ఓ పెద్ద ఆయన ముందు మైక్ పెట్టించి ఓ యూట్యూబర్ ఆట పట్టించాడు. అదే ఇప్పుడు వైరల్ అవుతుంది. పొలానికి వెళుతున్న రైతును ఆపి ఈ పక్కన రాత్రిద్దరు కొట్టుకున్నారని, ఒకరి హత్య జరిగిందని, ఇది తెలుసా అంటూ రైతును యూట్యూబర్ ప్రశ్నించాడు. దీనికి ఆయన నాకు తెలియదండి, హత్య జరిగిందా అంటూ అమాయకంగా ప్రశ్నిస్తాడు. దానికి యూట్యూబర్ హత్య చేసింది ఈయనేనట, చూడండి అవతారం లాగులు వేసుకుని గల్లా ఎగరేసుకుంటూ వెళుతున్నాడని, ఆయనే హత్య చేశాడు అన్నట్టు వీడియో చేస్తాడు. దీనికి బెంబేలెత్తిపోయిన రైతు భయంతో గందరగోళంగా కనిపిస్తాడు. ఆ వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది.
నీ పేరు?
నా పేరు సుడి సుబ్బారావు.
అయితే నిన్న రాత్రి ఇద్దరు కొట్టుకుని ఒక మనిషి ఇక్కడ చనిపోయి ఉన్నాడు, మీకు తెలుసా?
ఇక్కడ మనకు తెలీదు నాన్న.
అయితే ఇది చెప్తుంది ఆయన పరిస్థితి. అయితే నేను చేయడం అయితే చేశాను కానీ ఇంకోసారి అలా జరగదు, ఇది ఫస్ట్ మర్డర్ కాబట్టి దీంతో వదిలేసేయండి, ఇంక రెండో మర్డర్ చేయను అని అంటున్నారు.
అదేంది అరే ఏయ్, ఏం మాట్లాడుతున్నా నువ్వు?
ఒక మర్డర్తో ఆపేస్తాను, రెండో మర్డర్ చేయను. ఏమండి
ఏం మాట్లాడుతున్నా? మడ చేయటం ఏంది
మీరు చేయలేదండి?
అసలు? ఏం మాట్లాడుతున్నా? మేము మంచి మాట చేయటం ఏంది అసలు? నేను ఆగటం తప్పు, తప్పు నాది. నేను వెళ్ళిపోయేవాడిని.
అది తప్పు చేశానని ఒప్పుకున్నారు. అయితే నాదే తప్పు అని అన్నారు. మీరు విన్నారు కదా. అయితే ఆయన నోటితో ఆయనే చెప్పాడు తప్పు నాదే అన్నాడు. ఇంకా ఇదిగో చూడండి, దర్జాకి తిరుగుతున్నాడు ఆయన. ఆయన అదిగోండి, అసలు నేను కాలర్ కూడా ఎగరేస్తాను, కాలర్ ఎగరేసారు, అదిగో కాలర్ కూడా ఎగరేస్తాను అంటున్నాడు ఆయన. కాలర్ కూడా, కాలర్ పైకి, కాలర్ పైకి.